ఇప్పుడు జర్నలిస్ట్ని అరెస్ట్ చేశారని చెప్పేసి కూడా ఒక చర్చ నడుస్తుంది. ప్రశ్నించే గొంతుకుల్ని నొక్కుతున్నారు అన్నట్టు
అదే జర్నలిస్టుని కాపాడింది రేవంత్ రెడ్డి గారు, గుర్తుంచుకోండి. గతంలో స్వేచ్ఛ ఇచ్చారు కదా అని చెప్పేసి ఇష్టానుసారంగా ప్రవర్తిస్తే రేవంత్ రెడ్డి గారు చెప్పిన మాటనే నేను కూడా చెప్తున్నా. మాలాంటి వాళ్ళకి ఎవడన్నా జర్నలిస్ట్ ముసుగులో అడ్డమైన వ్యాఖ్యలు చేసి అడ్డగోలుగా మాట్లాడితే ఎవరిని కూడా వదలమని మీ మీడియా ఛానల్ ద్వారా చెప్తున్నా. అడ్డగోలుగా మాట్లాడి చాలా ఉంటాయి, ఇంకా మహిళలకు మాట్లాడాల్సినటువంటి మాటలు కాకుండా జర్నలిస్ట్ ముసుగులో ఒరిజినల్ జర్నలిస్టులు దెబ్బతీయడం కోసము ఒరిజినల్ జర్నలిజాన్ని ఇబ్బంది పెట్టే విధంగా ఎవడైనా వెక్కిలి వేషాలేస్తే రోడ్డు మీద గుడ్డలు కూడా తీసి కొడతాను రేవంత్ రెడ్డి ఎట్లా అన్నాడో నేను కూడా అదే చెప్తున్నా. ఎవరిని కూడా దమ్ముంటే జర్నలిస్టుగా ముందుకొచ్చి ఒక అధికారికంగా రేవంత్ రెడ్డి గారు చెప్పిండ్రు, అధికారికంగా వాళ్ళకు గవర్నమెంట్ గుర్తింపు కార్డు ఇస్తుంది, వాళ్ళు మాత్రమే మాట.
విమర్శించారు.
అడ్డమైనోడు ఎవడు పడితే వాడు, ఎవరిని పడితే వాళ్ళు క్యారెక్టర్ అసాసినేషన్ కానీ ఇబ్బందులు కానీ పెడితే ఎవరిని వదలమని రేవంత్ రెడ్డి గారు చెప్పిండ్రు. రేవంత్ రెడ్డి గారి మాట కూడా నా మాట కూడా అదే చెప్తున్నా నేను.
ఓకే, అంటే బీఆర్ఎస్ సోషల్ మీడియాని చూసి కాంగ్రెస్ భయపడుతుందా అంటే ఏం చెప్తారు మీరు?
భయపడడం కాదు, అడ్డమైన చెత్త మాటలు మాట్లాడకుండా దమ్ముంటే ఎదురు దాడి చేసినా కూడా మేము భయపడము, ముందరొచ్చి నిలబడి మాట్లాడండి. కానీ అనవసరంగా వెనకాల కూర్చొని మహిళల్ని లాగడము, అనవసరంగా వ్యక్తిగతంగా ద్వేషించడము, అనవసరమైనటువంటి వ్యవహారాలు చేయడము అని ఒక నిజమైన ఒరిజినల్ జెన్యున్ జర్నలిస్ట్ నష్టపోతున్నాడా లేదా దీని ముసుగులో చెప్పు నాకు, చెప్పు. ఎవడో సోకాల్ లీడర్ గాడు సోషల్ మీడియా నుండి నేను జర్నలిస్ట్ అని చెప్పుకొని ఏమీ ఉండదు వానికి, ఇల్లు ఉండదు, అడ్రస్ ఉండదు, ఆఫీస్ ఉండదు, ఒకటి ఏముండదు, చేతిలో పెన్ను ఉన్నదని చెప్పి ఎవడు పడితే వాడు ఇష్టం వచ్చినట్లు రాసేసి, ఇష్టం వచ్చినట్ల వీడియోలు పెట్టి, ఇష్టం వచ్చినట్ల క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తే చూస్తూ ఊరుకుంటారా? ఈరోజు రేవంత్ రెడ్డికి, ఒకరోజు నాకు, రేపు ఇంకొకరికి, ఎవరికో ఒకరికి జరుగుతూనే ఉంటుంది. ఇలాంటి సమస్యల్ని ఎదుర్కోవాలనా లేదా?
ఇదే సోషల్ మీడియా కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చిందని చెప్పేసి.
సోషల్ మీడియాలో నేను చెప్పేది వినాలి. ఈరోజు ఇది భద్రత కలిగించకపోతే రేపటి నాటికి సామాన్య ప్రజలందరినీ నష్టపరిచేది కూడా ఇలాంటి దొంగ జర్నలిస్టులే. మీరు చెప్పండి, మీరు ఒప్పుకుంటారు అని అంటే మేము కూడా ఫ్రీడమ్ ఇద్దాం. మీ పేరు చెప్పుకొని వేరోడెవడో చలామణి అవుతూ అడ్రస్ లేని వాళ్ళందరూ కూడా మేము సోషల్ మీడియా, మేము యూట్యూబ్లు అవి ఇవి అని అబద్ధాలు చెప్పి లైసెన్స్ లేని వాళ్ళందరూ కూడా మేము జర్నలిస్టులం అని చెప్పుకొని ఆ జర్నలిస్ట్ ముసుగులో తప్పుడు పనులు చేస్తూ ఉంటే చూసుకుంటూ ఊరుకుందామా? అలాంటప్పుడు మీకు మరకలు వస్తుంటే కూడా రేపు పొద్దున మీరు ప్రభుత్వాన్ని ఆశ్రయిస్తే కూడా మాకు తెలియదు, మీరు ఆ రోజు మీరు ఫ్రీడమ్ కోరుకున్నారు కాబట్టి వదిలేస్తాము అని మేము చెప్పమంటారా? రేపటి నాటికి చెప్పండి. మీకే జర్నలిస్ట్కి అడిగేది ఇది నేను ప్రశ్న. దీనికి ఇప్పటికీ ఒకటి అడ్డుదారి అయితే తొలగించి జెన్యున్ జర్నలిస్ట్కి నిజమైనటువంటి స్వాతంత్రాన్ని కలిగిద్దామా, లేకపోతే దొంగలతో పాటు మిమ్మల్ని చేరుద్దామా చెప్పండి.
ఓకే.